Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. ప్రణవదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద వల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీదత్త దర్శనం. దత్తాత్రేయుల వారు విష్ణుదత్తునికి సంపూర్ణ పరీక్షలు పెట్టిన తర్వాత ఆయన్ని సంపూర్ణ రూపంతో దర్శించగలిగాడు. వారింటికి భోక్తగా కూడా వెళ్ళి ఆ భక్తుని ఆనందింపచేశాడు. తరువాత జరిగిన విషయం రోగగ్రస్తుడు గురించి, ఒక వ్యాధితో బాధపడుతున్న ఒక వ్యక్తి గురించి, భక్తుని గురించి చెప్పుకుంటున్నాము. దత్తస్వామి దివ్యమైన వరాలు పొంది అద్భుత శక్తులు సాధించినాక కూడా విష్ణుదత్తుడికి గర్వం లేశవంతమైన అంకురించేది లేదు. మహానదులన్నీ కలిసిన పొంగులు లేని సముద్రంలాగా అతడు యథాప్రకారంగానే ఉండిపోయాడు. అతడు ఎవ్వరినీ చులకనగా చూడలేదు, ఎవ్వరి దగ్గర తన శక్తిని చూపలేదు. నివురుగప్పిన నిప్పులాగా అతను అలా ఇంట్లో తన ఇంట్లోనే కాలక్షేపం చేస్తున్నా మల్లెపూత వాసన ఊరంతా పాకినట్టు అతని ప్రభావం మెల్లిమెల్లిగా రాష్ట్రమంతా వ్యాపించసాగింది. అతను కూడా తన కర్తృత్వ బుద్ధి పెట్టుకోకుండా కేవలం నిష్కామంగా జనులకు ఉపకారం చేస్తుండేవాడు. ఇలా ఉండగా వారి మాతాపురానికి కొంచెం దూరంలో కుశావర్తం అనే పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ చాలామంది సద్బ్రాహ్మణులు వేదవేదాంగ గోష్ఠులతో పవిత్రంగా కాలక్షేపం చేస్తూ ఉండేవారు. వారిలో ఒక ఆయనకు ఏం పాపకర్మమో గాని పుడుతూనే వాతగుల్మ రోగం వెంట పెట్టుకున్న కొడుకు పుట్టాడు. వయస్సు వస్తున్నా వాడికి ఆ రోగం తగ్గలేదు. అయినా పెళ్ళిడికి బాగా రాకముందే తల్లిదండ్రులు వాడికి పెళ్లి చేసేసారు. ఆ పిల్ల సుమేధ అని చిన్న బుట్టె, దీపం లాంటి పిల్ల. పాపం అన్నం పున్నం ఎరుగదు. పిల్ల ఎదిగి కాపురానికి వచ్చే లోపలే వాడికి తల్లిదండ్రులు ఇద్దరూ గతించారు. ఆ సరికి వాడికి వాతగుల్మంతో పాటు జలోదరం, రక్తపిత్తం కూడా పట్టుకున్నాయి. క్షయరోగం అంకురించింది. ఇలాంటి స్థితిలో వాడి సంగతి చూసే దిక్కు లేకుండా పోయింది. అప్పుడు ఆ సుమేధ ముక్కుపచ్చలారని పసిపిల్ల, అప్పుడప్పుడే అంకురిస్తున్న యవ్వనంలో నిశ్చింతగా గంతులు వేస్తూ ఉండవలసిన తూనీగ. పాపం అదంత పుణ్యాత్మురాలు తన భర్తకు తానే సేవ చేసుకుంటానని పట్టుబట్టి పుట్టిల్లు వదిలి అత్తింట నిలిచి అతన్ని కంటికి రెప్పలాగా కాపాడుకోసాగింది.
ఆడపనులు మగ పనులు కూడా తానే సంభాళించుకుంటూ మొగుడికి కన్నతల్లిలాగా సేవ చేస్తున్న ఆ పిల్లని చూసి ఊరంతా ఆశ్చర్యపోయింది. అయితేనేమి, అతనికి రోజు రోజుకి రోగాలు ముదురుతున్నాయే గాని తగ్గుముఖం చూపటం చూపనే చూపటం లేదు. పునరోగాలు చాలక భగంధరం, అతిసారం, హృద్రోగం కూడా పట్టుకున్నాయి. చేయిస్తున్న వైద్యాలన్నీ నిష్ఫలం కాక కావడంతో ఆ పిల్ల భర్త ఆరోగ్యం కోసం ఎవరు ఏ వ్రతం చెబితే ఆ వ్రతం ఆచరించేది. తోటివారంతా భర్తలతో పైలా పచ్చేసుగా తిరుగుతూ ఉంటే ఈ పిచ్చి పిల్ల పాపం రోజుకో కొత్త నియమంతో కొత్త వ్రతంతో శరీరాన్ని కృషింప చేసుకుని భర్తకు చెప్పరాని సేవను చేస్తూ ఉండేది. పుట్ట పుట్టకు ద్వారిపోసేది, చెట్టు చెట్టుకు ప్రదక్షిణం చేసేది, వేల్పు వేల్పుకు ముక్కులు మొక్కేది, ముడుపులు కట్టేది, ఉపవాసాలుండేది. అయినా అతనికి అణువంతైనా గుణం కనపడటం లేదు. ఆ నోట ఆ నోట ఆ పిల్లకు విష్ణుదత్తుడి ప్రభావం తెలియవచ్చింది. దత్తస్వామి మహిమ అంతకు ముందే విని ఉండటం వల్ల ఇప్పుడు విష్ణుదత్తుడి మాట వినేసరికి తన భర్తకు ఆయన ఏదైనా చేస్తాడేమోనని ఆ పిల్లకు ఆశ పుట్టింది. రోగినే అక్కడికి తీసుకుపోదామంటే అతడు కదిలే స్థితిలో లేడు. ఆలోచించి ఆలోచించి తన తండ్రికి కబురు చేసి రప్పించుకుని ఆయన తోడు పెట్టుకుని వెళ్ళి విష్ణుదత్తుడిని దర్శించింది. ఆయన్ని చూసేటప్పటికీ ఆ పిచ్చి పిల్లకి తండ్రి కన్నా ఆప్తుడైన వాణ్ణి చూసినట్టు అనిపించింది. గుండె తరుక్కుపోయి నోట కొంగు కుక్కుకుంటూ బోరున ఏడ్చింది. విష్ణుదత్తుడికి భూత భవిష్యాలన్నీ తెలుసు. అతను ఆ పిల్ల విషయంలో కరుణతో ద్రవించి ఉన్నాడు. అయినా లోకవృత్తాన్ని అనుసరించి విషయమేమిటని అడిగి తెలుసుకుని, దత్తాత్రేయుడుండగా మనకు భయమెందుకమ్మా అని అనేక రకాలుగా ఓదార్చి, సరే పోయి పిల్లాడిని చూద్దాం పదండి అని వారితో కలిసి కుశావర్తనానికి వచ్చాడు. వారు వచ్చేటప్పటికి రోగికి త్రిదోషం సంక్రమించి సన్నిపాత జ్వరం ప్రకోపించి స్పృహ తప్పి ఉన్నాడు. పిలిస్తే పలకటం లేదు. ఆ స్థితిలో ఉన్న భర్తను చూచేసరికి సుమేధకు గుండె పగిలినట్లయింది. పిచ్చి పట్టిన దానిలా, పిశాచం పట్టిన దానిలా వెర్రిగా ఏడుస్తూ విష్ణుదత్తుడి పాదాలను పట్టుకుని, పెదనాన్నగారు నాకు పతిభిక్ష పెట్టండి అని నేల మీద పొర్లాడసాగింది. విష్ణుదత్తుడి కరుణతో ద్రవించకుండా ద్రవించి కూడా లోపల నెలకొని ఉన్న నిశ్చలమైన ప్రశాంతితో నిదానంగా ఆలోచిస్తున్నాడు. దత్తస్వామి ఇచ్చిన దివ్యశక్తి వల్ల తాని రోగాలన్నీ త్రుటిలో హరించి వేయగలడు. కానీ దానివల్ల ఏ మహోదాత్త ప్రయోజనమో సిద్ధించదు. వాడు బతుకుతాడు అంతే. అంత మాత్రంతో ఏం జరిగింది? వాడు బ్రతికి ధర్మాత్ముడు కావాలి. పూర్వజన్మలో చేసిన పాపాలు మళ్ళీ చేయరాదు.
అంతేకాదు, పైమెట్టెక్కాలి. అందుకు వాడికి శాస్త్రోక్త కర్మల మీద విశ్వాసం కుదరాలి. శాస్త్రం ప్రకారం ప్రాయశ్చిత్తం చేసుకుంటే పూర్వపాపాలు నశించి రోగాదులు పోతాయని, వ్రతాలు వ్రతాలు ఆచరిస్తే పుణ్యం కలిగి కొత్త సుఖాలు లభిస్తాయని ప్రత్యక్షంగా వాడు చూడాలి. అలా అయితే వాడు బ్రతికున్నంతకాలం శాస్త్రోక్తంగా నడిచి బ్రతికినందుకు సాఫల్యం పొందుతాడు. అంతేగాని తన మహత్తు చూపించి తన కొమ్ములు పెంచుకుంటే పెంచుకుంటే అదేం పని? అది కాదు మార్గం. వాడు చేసే సత్కర్మలు స్వ సత్వరంగా సత్వరంగా ఏమిటి, తక్షణంలోనే ఫలించేటట్టు తన శక్తిని కూడా రహస్యంగా జోడించవచ్చు. అది వేరే విషయం. ఇదే సరైన మార్గం. ఇలా ఆలోచించి విష్ణుదత్తుడు ఆ పిల్లని లేవదీసి గంభీరంగా ఇలా అన్నాడు. అమ్మాయి, ఏడ్చి ఏం లాభం? ఏడవకు, చెప్పేది విను. చేసిన కర్మ అనుభవించక తప్పదు. నాకైనా నీకైనా అంతే, బ్రహ్మకైనా అంతే. దాన్ని మార్చడం ఎవరికి వశం? పూర్వజన్మలో చేసిన పాపం రోగరూపంలో వచ్చి పీడిస్తుందని శాస్త్ర సిద్ధాంతం. అయితే ప్రాయశ్చిత్తాలున్నాయి, వాటిని కష్టపడి చేయాల్సి ఉంటుంది. బ్రహ్మహత్య వల్ల క్షయరోగం వస్తుంది. ఈ ఒక్క క్షయకే పన్నెండు సంవత్సరాలు మహాదీక్షతో వ్రతం చేయాలి. మీ నాన్నగారు వారు అంతా పండితులే. నేను చెప్పేది ఏముంది? కర్మ విపాకం గ్రంథం ఉంది, దాని ప్రకారం నువ్వు చెయ్యగలవా అని ఆలోచిస్తున్నాను. విష్ణుదత్తుడి మాట పూర్తి కాకముందే సుమేధ మాట బాణంలాగా దూసుకొచ్చింది. పెదనాన్నగారు, మీరు నిప్పులో దూకమన్నా దూకుతాను, ఆయన్ని బ్రతికించండి చాలు. విష్ణుదత్తుడు సంతోషించి లోపల స్వామిని సం స్మరించుకొని యథాలాపంగా పలకరించినట్టు రోగిని ఒకసారి పల పిలిచాడు. వాడు మెల్లగా కళ్ళు తెరిచి నీరసంగా పలికాడు. అంతా సంతోషించారు. ఈలోగా ఊళ్ళో పెద్దలంతా అక్కడ చేరారు. విష్ణుదత్తుడు వాళ్ళందరితోనూ సంప్రదించి కర్మ విపాకానుసారంగా ప్రాయశ్చిత్త నిర్ణయం చేశాడు. బ్రహ్మహత్య వల్ల వచ్చిన రోగానికి పన్నెండు సంవత్సరాల వ్రతం, విష్ణుద్రోహం వల్ల వచ్చిన జలోదరానికి మరో పన్నెండు సంవత్సరాల వ్రతం, ఇక వాతగుల్మానికి ఆరు సంవత్సరాల వ్రతం. ఈ ఆయా వ్రతాలు ప్రారంభించేటప్పటికి వాతగుల్మానికి ఆరు సంవత్సరాల వ్రతం, భగంధరానికి మూడు సంవత్సరాల వ్రతం. ఈ రకంగా నిర్ణయించి సుమేధకు ప్రత్యేక దీక్షలిచ్చాడు. ఆయా వ్రతాలు ప్రారంభించేటప్పటికీ ఆయా రోగాలు తగ్గుముఖం పట్టినాయి.
రోగాలు నయమవుతున్న కొద్దీ ఆ యువకుడు తాను కూడా వ్రతాల్లో యథాలాపంగా పాలు పంచుకోసాగాడు. వ్రతకాలం సగం తీరేసరికి ఆయా రోగాలు పూర్తిగా నయమైనాయి. దంపతులిద్దరూ మిగిలిన వ్రత భాగాన్ని ఇతోధిక శ్రద్ధతో పూర్తి చేశారు. వ్రతదీక్షలన్నీ పూర్తయ్యాక దంపతులిద్దరూ విష్ణుదత్తుడిని తమ ఇంటికి పిలుచుకొని మూడు రోజులు అట్టే పెట్టుకుని దైవ సమానంగా షోడశోపచారాలు చేశారు. అతను కూడా ఆ పిల్లని కన్న కూతురులాగా చూసుకుని ఆ పిల్లవాడి హృదయాన్ని స్పృశిస్తూ దత్తమంత్రాన్ని జపించి ధర్మబుద్ధి, సత్సంతానము, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగేటట్టు ఆశీర్వదించి ఇంటికి వచ్చాడు. చూశావా దేవేంద్ర, విష్ణుదత్తుడు ఆ సుమేధకు గాని ఆ పిల్లవాడికి గాని నాయనా జగత్తంతా మిథ్య, చావు పుట్టుకలు అనేవి లేవు, రోగాలనేవి అసలే లేవు అంటే తలకెక్కుతుందా చెప్పు? పోనీ పుణ్యాలు చేయండి, వచ్చే జన్మకు సుఖపడతారంటే నచ్చుతుందా? కనుకే విష్ణుదత్తుడు తన శక్తితో పాటు యుక్తిని జోడించి ఆ విప్ర యువకుడు బుద్ధిని ధర్మతత్పరం అయ్యేటట్టు చేశాడు. పైకి మాత్రం ఆ వ్రతాలకు ప్రాయశ్చిత్తం మాత్రమే ఫలం, కానీ నిజానికి అతని అవే అతనికి చిత్తశుద్ధికరాలు, పరంపరంగా మోక్షప్రదాలు కూడా అయినాయి కదా. లోకంలో కూడా హితం కోరేవారు ఆప్తులైన వారి పట్ల ఇలాగే చేస్తారు. పసివాడికి అనారోగ్యం చేసి చేదు మందు తినాల్సి వచ్చిందనుకో, వాడు మందు తీసుకోనని ఏడుస్తాడు. అప్పుడు తల్లి ఒక చేత్తో కలకండ ముక్క పెట్టుకుని రెండో చేత్తో మందు పట్టుకుని ముందు ముందు మందు పుచ్చుకుంటే తర్వాత కలకండ పెడతానంటుంది. వీడు కలకండ కోసం కళ్ళు మూసుకుని మందు మింగేస్తాడు. ఆ తల్లి చూపించినంత కలకండ పెట్టేస్తే అప అపథ్యం అవుతుందని, ఆ తల్లి చూపించినంత కలకండ పెట్టేస్తే అపథ్యం అవుతుందని రవ్వంత పెట్టి మిగిలింది దాచేసి అయిపోయింది అంటుంది. ఆ తల్లికి పాపం రాదు. పైగా అలాగే చెయ్యాలి. అలా చేస్తేనే పుణ్యం. ఇందిర, మనకు శాస్త్రాలు కూడా తల్లుల వంటివే. శాస్త్రం వల్ల కనిపించే ఐహిక సుఖం కలకండ లాంటిది. ఈ సంసారమే రోగం, మహావాక్య మననమే మందు. ఇప్పుడు సమన్వయం చేసి చూడు ఇందిరా, ఏ విషయాల్లోనైనా సరే, ఆత్మతత్వ విషయమైనా మరొకటైనా, నీకు తెలిసిన సత్యాన్ని మరొకరికి బోధించాలంటే ఆ బోధన క్రమక్రమంగా జరగాలి. అవతల వారికి దృఢత్వం కలిగేందుకోసం ఆ విషయాన్ని తిప్పి తిప్పి అనేక రకాలుగా మళ్ళీ మళ్ళీ చెప్పాలి. ఇందుకు ఉదాహరణగా విష్ణుదత్తుడిది మరొక కథ చెబుతాను విను అన్నారు. వచ్చే వారం క్రమబోధ గురించి ఆయన బృహస్పతుల వారి ఇంద్రుల వారికి చెప్పే విషయం మనం విందాము. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.